న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా ఇస్రో రోబోటిక్స్ ఛాలెంజ్, భారతీయ అంతరిక్ష హ్యాకథాన్ విజేతలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్, ఇస్రో చైర్మన్ సోమనాథ్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వివరాలు చూద్దాం.
The LVM3 M4 successfully launched the much anticipated lunar mission Chandrayaan 3. After an
Chandrayaan 3 విజయానికి గుర్తుగా ఆగస్టు 23వ తేదీని భారతదేశం జాతీయ అంతరిక్ష దినోత్సవంగా జరుపుకుంటున్న విషయం తెలిసిందే. 2023 జూలై 14వ తేదీ ఇస్రో చంద్రయాన్ 3 అంతరిక్ష యాత్ర చేపట్టి ఆగస్టు 23వ తేదీన ల్యాండర్ను చంద్రుడిపై దింపింది. దీంతో ప్రతి సంవత్సరం ఆగస్టు 23వ తేదీ జాతీయ అంతరిక్ష దినోత్సవం నిర్వహించుకోవాలని కేంద్రం ప్రకటించింది. ఇందులో భాగంగా దేశవ్యాప్తంగా అంతరిక్ష వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఢిల్లీలోని భారత మండపంలో జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా భారత మండపంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిలకించారు. ద్రౌపది ముర్ముతో పాటు కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్, ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తదితరులు ఈ ప్రదర్శనను సందర్శించారు. అనంతరం జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా ఇస్రో రోబోటిక్స్ ఛాలెంజ్, భారతీయ అంతరిక్ష హ్యాకథాన్ విజేతలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బహుమతులు అందజేశారు. అనంతరం మాట్లాడుతూ చంద్రయాన్ 3కి కృషి చేసిన శాస్త్రవేత్తలను అభినందించారు. ఇస్రో మరిన్ని ప్రయోగాలు చేపట్టి దేశ ప్రతిష్టలో మరింత గొప్ప స్థాయికి తీసుకువెళ్లాలని ఆకాంక్షించారు.
इसरो ने स्पेस सेक्टर में उल्लेखनीय उपलब्धियां हासिल की है। जैसा कि यहाँ उपस्थित वैज्ञानिक समुदाय के लोग जानते ही है कि एक दो दिन पहले ही चंद्रयान की प्रज्ञान सेवर से प्राप्त जानकारी से ये धारणा मजबूत हुई है कि आरंभ में चंद्रमा पूरी तरह मेघमा का महासागर था। वो धीरे धीरे शीतल होते हुए वर्तमान स्वरूप की तरफ बढ़ा कि भारतवर्ष 2030 तक अपने सभी अंतरिक्ष अभियानों को डेब्री फ्री बनाने के लिए लक्ष्य रखे हैं। हमारे निष्ठावान वैज्ञानिकों ने न्यूनतम संसाधनों का उपयोग करके भारत के स्पेस प्रोग्राम को विश्व के श्रेष्ठतम स्पेस प्रोग्राम में स्थान दिलाया है।
इसके लिए वे सराहने के पात्र हैं। मुझे पूर्ण विश्वास है, हमारे देश में अंतरिक्ष विज्ञान के क्षेत्र में निरंतर प्रगति होती रहेगी तथा हम उत्कृष्टता के नए मानक स्थापन करते रहेंगे।
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ మాట్లాడుతూ గత సంవత్సరం చంద్రయాన్ 3 మిషన్ను విజయవంతంగా ప్రారంభించామని తెలిపారు. అంతరిక్షంలో ఇస్రో చరిత్ర సృష్టిస్తుందని తాము ఊహించలేదని చెప్పారు. నరేంద్ర మోదీ ఆగస్టు 23ను జాతీయ అంతరిక్ష దినోత్సవంగా ప్రకటించారని, చంద్రయాన్ 3 ల్యాండ్ అయిన ప్రాంతాన్ని శివశక్తి పాయింట్గా నామకరణం చేశారని గుర్తు చేశారు. ఈరోజు దేశవ్యాప్తంగా చంద్రయాన్ 3 విజయానికి గుర్తుగా ఫస్ట్ స్పేస్ డేను సెలబ్రేట్ చేసుకుంటున్నట్లు వెల్లడించారు. రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అందజేశారని, అందులో చంద్రయాన్ 3 మిషన్లో పాల్గొన్న శాస్త్రవేత్తలు, ఇంజనీర్ల బృందానికి అవార్డులు దక్కడంపై సంతోషం వ్యక్తం చేశారు.
In ISRO, we never imagined the impact that is going to create out of this accomplishment. And it is when Honorable Prime Minister of India visited us in the control center after a few days, and he made the announcement of 23rd August to be the National Space Day, and also declared the landing site of Chandrayaan 3 as the Shiva Shakti Point. Today we have the fortune to have our Honorable President Draupadi Murmu ji with us to inaugurate the maiden National Space Day. I remember she has taken keen interest in the space activities and also invited me to the Rashtrapati Bhavan once to start a talk program in the Rashtrapati Bhavan the very first time. Thank you so much.
గతేడాది ఆగస్టు 23న చంద్రయాన్ 3 చంద్రుడి దక్షిణ ధ్రువంపై కాలుపెట్టి చరిత్ర సృష్టించిందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ అన్నారు. అంతరిక్షయానంలో అడుగుపెట్టిన భారత్ కేవలం అర్ధ శతాబ్ద కాలంలోనే ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలిచిందన్నారు.
When we observe the National Space Day, it's also a day of introspection, reflection, and also to create roadmaps for the future. And also to ponder about how did we manage to cover this long journey in a short time.
ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ అకుంఠిత దీక్షతో అహర్నిశలు కృషి చేస్తున్న భారత శాస్త్రవేత్తలకు అంతరిక్ష దినోత్సవం సందర్భంగా జేజేలు పలుకుదాం. ఇస్రో మరిన్ని ప్రయోగాలు చేపట్టి దేశాన్ని మరింత అభివృద్ధి పదంలోకి తీసుకుపోవాలని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.